Hi friends, good evening. మా ఇంటికి దగ్గరలో హనుమయ్య కంపెనీ దగ్గర గుంటూరులో హనుమయ్య గ్రౌండ్స్లో అయితే ఎగ్జిబిషన్ సెంటర్ అయితే పెట్టారు. దాన్ని చూద్దామని అయితే ఈరోజు అయితే మా ఫ్యామిలీ, మా పక్కన వాళ్ళ పిల్లలు అయితే వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుంది అసలు, సూపర్గా అయితే ఉన్నాయి. జెయింట్ వీల్ ఏంటి, పింగాణి ప్లేట్స్, సో ప్రతి ఒక్క ఐటమ్ అయితే పెట్టేశారు అక్కడ. సూపర్ ఎక్సలెంట్గా ఉంది. మీరైతే చూడండి వీడియో మొత్తం.
హాయ్ ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము. హాయ్, మీరు కూడా రండి చూస్తానికి. మా గుంటూరులో ఎగ్జిబిషన్.
అదిగో సాసా,
ఇదిగోండి.
మా సాసా.
హాయ్ హాయ్ తాత.
హాయ్ సాసా, హాయ్. అయ్యో
ఇది మా ఎగ్జిబిషన్.
ఎగ్జిబిషన్. హాయ్ అప్సిరి, హాయ్. బాగుంది.
టికెట్లు కొనుక్కోవడానికి వెళ్తున్నాము లోపలికి.
పడతా.
బుకింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాము. చెప్పు, బుకింగ్ కౌంటర్.
బుకింగ్ కౌంటర్కి వెళ్దాం పదండి గాయస్.
చాలే.
హార్స్ రైడింగు, క్యామెల్ రైడింగ్ అయితే ఇక్కడైతే ఆ యాక్టివిటీస్ పెట్టారు. Horse riding and camel riding అయితే ఒక రౌండ్ అట్లా సరదాగా సాయంత్రం పూట పిల్లల్ని ఎక్కించుకుని అయితే, ఎందుకంటే పిల్లలకి చాలా ఇష్టం కదా హార్స్ అయినా క్యామెల్ రైడింగ్ అన్నా, కాబట్టి అట్లా పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు.
అంటే
అట్లా సరదాగా ఒక రౌండ్ అట్లా వేసుకొస్తారు, బాగుంటుంది.
క్యామెల్
ఎందుకంటే సాయంత్రం పూట, ఎందుకంటే ఎప్పుడు మనం చేసే కాదు, ఎప్పుడన్నా ఇట్లా ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు ఎక్కడైనా ఇట్లా పెట్టినప్పుడు మాత్రమే మనం చేయగలిగినవి. ప్రతి ఒక్కరు ట్రై చేయండి, చేయాలి కూడా ప్రతి ఒక్కటి. ఎందుకంటే మనం ఎప్పుడు చేసే కావు కాబట్టి క్యామెల్ రైడింగ్, ఈ హార్స్ రైడింగ్ అని పిల్లలు, పెద్దోళ్ళు అంటే మగోళ్ళు అని, ఎందుకంటే సిటీలో కదా కొంచెం కష్టం.
టికెట్ కౌంటర్కి వెళ్దాం పదండి.
ఇప్పుడైతే లోపలికి వెళ్దాం పదండి. మా సిస్టర్ అయితే చూపిస్తున్నారు లోపలికి వెళ్దాం పదండి అని. ఎంట్రన్స్ అయితే బాగా డిజైన్ చేశారు. డ్రాగన్ ఇట్లా వాల్ టైప్లో పూర్తిగా పెట్టేసి డ్రాగన్ లాగా తెచ్చేసి దాని నోట్లోంచి లోపలికి వెళ్ళే విధంగా అయితే వీళ్ళైతే సెట్ చేశారు. సూపర్ ఉంది. పిల్లలకైతే బాగా నచ్చింది. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. చూడండి ఎంత బాగుంది, కలర్ కూడా భలే పెట్టారు. లోపల లుకింగ్ చాలా సూపర్ ఉంది. చూడండి ఒక్కసారి చూడండి లుక్ ఎట్లా ఉంది. జైంట్ వీళ్ళు సూపర్ ఉంది అసలు. చూడండి మొత్తం అట్లా పెట్టారు. దేనికి దానికి సపరేట్గా పెట్టేశారనమాట. ఎక్కడికక్కడికి వాటర్ ఫౌంటైన్ చూడండి, పిల్లల్ని చూడండి అసలు ఎంతమంది ఉన్నారు. వాటర్ ఫౌంటైన్ చూడండి సూపర్ ఉంది కదా. ఎంట్రన్స్ మరి పిచ్చేసింది.
మా బామ్మ
ఈ వాల్ అయితే చూడండి అసలు, ఇది లోపల సైడ్ ఎంత బాగా డిజైన్ చేశారు, సూపర్గా సెట్ చేశారు కదా. ఇక్కడ ఫొటోస్ దిగొచ్చు, బాగుంది అసలు ఫోటో దిగటానికి. కానీ అది చాలా బాగా నచ్చింది అసలు ఫోటోలు దిగటానికి, చాలా బాగుంది ఫోటోలు దిగటానికి. కానీ అందరూ అట్లా వచ్చేసి అందరు ఫోటోలు దిగుతూ ఉన్నారు. ఇటుపక్క సైడ్ వచ్చేసరికి శాంతాక్లాస్ తాత అట్లా పిక్స్ పెట్టేసేసి ఆ పిక్స్ పక్కన ఫోటోలు దిగుతున్నారు పిల్లలు. పిల్లలైతే చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సమ్మర్లో ఈవినింగ్ పూట ఇట్లా ఎంజాయ్ చేయడానికైతే పిల్లల్ని సరదాగా అట్లా తిప్పొచ్చు ఈజీగా. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఈ టైంలో. ఎందుకంటే సెలవులు అందరికీ ఇప్పుడు సెలవుల టైం కాబట్టి సాయంత్రం పూట సరదాగా అట్లా కాసేపు టైంపాస్ అయితే.
ఇవి చూపండి పిక్చర్లు అయితే ఒక్కొక్కటి అసలు ఎంత బాగున్నాయి. ఇది అబ్దుల్ కలాం గారు ఇట్లా లోపలికి ఎంట్రన్స్ టైప్లో ఇక్కడ ఒకటి అయితే పెట్టారు. చాలా బాగున్నాయి చిన్నపిల్లలు. మా పాప చూడండి, మా సిస్టర్ వాళ్ళ పాప సా సా సిరి రోజు వెళ్తూ చిన్న చిన్న వీడియోలు చేస్తూ ఉంటాను. మేము ఇప్పుడే ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి పిల్లలతోనే స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మేము ముందుకు వచ్చేసి చేసేంతది కానీ చిన్న చిన్నగా చిట్టి చిట్టి కథలు చెప్పడం కానీ యామినేషన్ వీడియోస్ కానీ అట్లా మేము చేస్తూ పెడతా ఉన్నాం చిన్న చిన్నగా. ఇదే మా ఫస్ట్ బ్లాగ్ అయితే పెద్దదైతే ఇదే ఫస్ట్ టైం అయితే మేము పెడుతున్నాం పెద్ద బ్లాగ్ అయితే. చూసి అయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ ఫాలో మీ, like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం మా సిస్టర్ ఇక్కడైతే చాలా అంటే చాలా యూనిక్గా ఉన్నాయి అన్నమాట, చాలా సింపుల్గా. ఎందుకంటే అంటే ఎట్లా అంటే దాన్ని ఎట్లా చెప్పాలి మీకు, పర్ఫెక్ట్గా మనకి మదర్ తెరిసా పిక్ చూడండి, సేమ్ తనే ఇట్లా చేయబెట్టినట్టుగా ప్రతి ఒక్కటి అండి. పులి చూడండి ఇట్లా కనిపిస్తుంది, యామినేషన్ పిక్స్ సూపర్ ఉన్నాయి అన్నమాట. ప్రతి ఒక్కటైతే రియల్గా ఇది అది చూడండి, పాప బాల్ పట్టుకొని పులి దగ్గర రియల్గా యూనిక్గా సూపర్ ఉన్నాయి అన్నమాట. బాగున్నాయి ప్రతి ఒక్కటి రియల్గా ఉన్నట్టుగా అక్కడే ఉన్నట్టుగా. ఎంతోమందికి చాలామందికి అయితే ఇంకా మేబీ తెలియదు అనుకుంటా ఇక్కడ ఇట్లా ఎగ్జిబిషన్ పెట్టారని. ఎప్పటి నుంచో పెట్టారు, ఇప్పటికే 3-4 డేస్ అయింది పెట్టి. మేమైతే సండే అయితే ఈవినింగ్ అయితే వెళ్ళాం, ఎందుకంటే మేము ఖాళీగా ఉంటాం కాబట్టి ఆ రోజు అయితే కొంచెం పిల్లలతో పనులకు వెళ్ళి వచ్చేసరికి అయితే ఈవినింగ్ అయితే మేము బయలుదేరి వెళ్ళాం. చూడండి చాలామంది అయితే పిక్స్ తీసుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తారు చాలామంది ఎంజాయ్ చేస్తారు. ప్రతి ఒక్కటి 3D animation కదా సూపర్ ఉన్నాయి. పక్షికి రెక్కలు పట్టుకున్నట్టు చూడండి, అక్కడ పిక్స్ తీస్తే మనకి ఇట్లా రెక్కలుగా.
అసలైంది ఇప్పుడు లోపల ఉంది ఫ్రెండ్స్, పదండి వెళ్దాం. వీడు పెద్ద గయాలోడు ఫ్రెండ్స్, వాడి మాటలు నమ్మకండి ఏమి. ఈ డ్రెస్ this is మా మమ్మీ.
హాయ్.
హాయ్
హాయ్.
మా ఆంటీ. ఫ్రెండ్స్ ఇదిగోండి చున్నీలు, ఇవి scarfs, dresses, materials,
Materials dress.
Dresses.